Welcome to special debate. Russia India మైత్రి అమెరికాలో గుబులు పుట్టిస్తుంది. దేశ అధ్యక్షుడు ట్రంప్ తీరుపై స్వదేశంలోనే విమర్శలు వ్యక్తమవుతున్నాయి. డొనాల్డ్ వ్యవహార శైలిపై పెంటగాన్ మాజీ అధికారి మైఖేల్ రూబిన్ వ్యాఖ్యలు దుమారం రేపుతున్నాయి. తక్షణమే భారత్కు క్షమాపణ చెప్పాలని అమెరికాను కోరారు రూబిన్. ట్రంప్ నిర్ణయాల వెనుక పాకిస్తాన్ హస్తముందని ఆయన ఆరోపించారు. పాక్ ఆర్మీ చీఫ్ ఆసిమ్ మునీర్ అమెరికాకు వచ్చినప్పుడే అరెస్టు చేయాల్సుండే అన్నారు. ఆయనకు గౌరవ మర్యాదలు చేసే బదులు కటకటాల పాలు చేస్తే బాగుండేదన్నారు. జూన్లో మున్నీర్కు వైట్ హౌస్ లో ట్రంప్ విందు ఇవ్వడాన్ని ఆయన తప్పుపట్టారు. తప్పుడు విధానాలను అనుసరిస్తున్నందుకు యాభై శాతం దిగుమతి సుంకాలను విధించినందుకు భారత్కు తక్షణమే అమెరికా క్షమాపణలు చెప్పాలన్నారు మైఖేల్ రూబిన్. అహంభావాన్ని పక్కన పెట్టి ప్రెసిడెంట్ ట్రంప్ క్షమాపణలు చెప్పాలన్నారు. భారత్ లాంటి మిత్ర దేశాన్ని వదిలేసి పాకిస్తాన్ లాంటి దేశాన్ని అక్కున చేర్చుకోవడంలో వ్యూహాత్మకమైన తార్కికత ఏం లేదన్నారు మైఖేల్ రూబిన్. ఉగ్రవాదాన్ని పెంచి పోషించే దేశంగా పాకిస్తాన్ను గుర్తించాలని ఆయన డిమాండ్ చేశారు. ఒకవేళ మళ్లీ మునీర్ అమెరికాకు వస్తే అరెస్టు చేయాలన్నారు మైఖేల్ రూబిన్. రష్యా అధ్యక్షుడు పుతిన్ భారత పర్యటనపై మైఖేల్ రూబిన్ కీలక వ్యాఖ్యలు చేశారు. ఇండియాను రష్యాకు వదిలేయడాన్ని అమెరికన్లు స్వాగతించరని ఆయన స్పష్టం చేశారు. అమెరికా సర్కార్ అసమర్థత, వైఫల్యంగానే కనిపిస్తుంది. దేశంలో మెజారిటీ ప్రజలు ట్రంప్ను ఇష్టపడటం లేదు. ట్రంప్ను వ్యతిరేకించే అమెరికన్లు దాదాపు అరవై ఐదు శాతం ఉన్నారని ఇటీవలే సర్వేల్లో వెల్లడైందన్నారు. అమెరికన్లు అర్థం చేసుకోవాల్సిన విషయం ఏంటంటే భారత ప్రజలు మోదీని దేశ ప్రయోజనాల కోసమే ఎన్నుకున్నారు. ఇండియా అతిపెద్ద దేశం, త్వరలోనే మూడో పెద్ద ఆర్థిక వ్యవస్థగా మారడం ఖాయం. అందుకోసం చమురు శక్తి చాలా అవసరమన్నారు మైఖేల్ రూబిన్. అమెరికా భారత్కు రష్యా చమురు కొనొద్దని చెప్పడం ద్వంద్వ వైఖరని విమర్శించారు రూబిన్. ఎందుకంటే అమెరికా కూడా రష్యాతో వ్యాపారం చేస్తూనే ఉంది, ఆ విషయాన్ని గుర్తుంచుకోవాలన్నారు. డొనాల్డ్ నిర్ణయాల వల్లే అమెరికా భారత్ సంబంధాలు దెబ్బతిన్నాయని మైఖేల్ ఫైర్ అయ్యారు. పాకిస్తాన్ మాటలకు ఫిదా అయ్యాడో లేదా టర్కీ ఖతార్ లంచాలకు ప్రభావితుడయ్యాడో అనే సందేహాలు సర్వత్రా నెలకొన్నాయి. ఇక ఇదే అంశంపై మనతో పాటు మాట్లాడడానికి రాజకీయ విశ్లేషకులు బండారు రామ్మోహన్ గారు లైవ్ లైన్లో ఉన్నారు.